Hello,
Hello sir, hi sir.
నవ్వుతుంటే బాగున్నావు.
Thank you so much అన్న. మిమ్మల్ని చూస్తానని చెప్పి అస్సలు అనుకోను కూడా అనుకోలేదన్నా.
భలేవాడు భలేవాడు. నేను మాట్లాడకపోతే ఎట్లా నీతో?
లేదన్నా, అసలు ఎక్స్పెక్ట్ బాగున్నానన్నా, నేను ధైర్యంగా ఉన్నాను, ఏం ప్రాబ్లం లేదు.
ఎలా ఉన్నావు? ఎలా ఉన్నావు కౌశిక్? Very good, very good, very
నేను త్వరలోనే treatment తీసుకుని తొందరగా బయటకు వస్తానన్నా. ఫస్ట్
వస్తావు, ఖచ్చితంగా వస్తావు. మనం కలవాలి, నువ్వు దేవుడు చూడాలి.
దేవరా సినిమా ఖచ్చితంగా
సినిమా ఇవన్నీ తర్వాత, సినిమా ఇవన్నీ తర్వాత అలాగే ఉంటాయి. కానీ నువ్వు ఫస్ట్ ధైర్యంగా బయటకు రావాలి. అమ్మా నాన్న
ఖచ్చితంగా వస్తానన్నా.
సినిమాలు ఇవన్నీ తర్వాత చూసుకుంటాం. ఇవన్నీ కానీ
ఖచ్చితంగా. నాకు నిజం
నువ్వు జాగ్రత్త. నాకు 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 నవ్వుతుంటే చాలా బాగుంది. అలాగే ఆ నవ్వును అలాగే కొనసాగి.
నవ్వుతూనే ఉంటానన్నా, ధైర్యంగా నేను బయటకు వస్తాను.
ఏమి అవ్వదు, నీకోసం నేను కూడా దేవుణ్ణి ప్రార్థిస్తాను. మా ఏమన్నాడు చూడండి, మీరు అట్లాగే ఉండాలి ధైర్యంగా.
Thank you so much.
మీరు నవ్వుతూ ఉంటే తనకు కూడా కొండంత బలం వస్తుంది.
మీరే చెప్పండి అన్న, నేను చెప్తే ఇంది మా అమ్మ.
నేను చెప్తున్నాను, చూడండి చూడండి, ఆ నవ్వు చూడండి, ఎంత బాగా నవ్వుతున్నాడు చూడండి.
మా అబ్బాయికి మంచి ట్రీట్మెంట్ ఇప్పించండి సార్, అదొక్కటే సార్ చాలు.
మీరు బ్రహ్మాండంగా తప్పకుండా తప్పకుండా నేను మన వాళ్ళందరికీ చెప్తాను తప్పకుండా. మీరు ధైర్యంగా ఉండాలి ఫస్ట్. కాకపోతే తనకు కాకపోతే మీరు ధైర్యంగా ఉండాలి First.
Okay sir.
మీరు నవ్వుతూనే ఉండాలి, మీరు అలా గట్టిగా ఉండాలంతే. మేమందరం కూడా ప్రార్థిస్తాం తను బాగుండాలని.
Okay sir, thank you sir.
మీరు అసలు అధైర్యపడకండి. నేను త్వరలోనే కలుస్తాను మిమ్మల్ని. అతన్ని పక్కన పెట్టుకుని
ఈ ఒక మాట చాలా నాకు, ఇంకా చాలా నాకు హ్యాపీగా తీర్థం చేసుకుంటానన్నా.
మీ అబ్బాయికి ఫ్రీగా ట్రీట్మెంట్ ఇప్పించండి సార్, చాలు, అంతే సార్, ఇంకేం సార్.
1 నిమిషం ఆగు ఆగు, 2 minutes.
తప్పకుండా అమ్మా, నేను తప్పకుండా నేను మాట్లాడతాను, మన వాళ్ళందరికీ చెప్తాను. కానీ
లేదన్నా, ఖచ్చితంగా నేను ధైర్యంగా ఉంటానన్నా. వీళ్ళు లేకపోయినా నేను ఖచ్చితంగా ఉంటాను. ఖచ్చితంగా మిమ్మల్ని ఒకసారైనా కలవాలన్నా ఖచ్చితంగా.
అయ్యో
మీ దగ్గర
తప్పకుండా తప్పకుండా
ప్రమోషన్స్ కాబట్టి ఖచ్చితంగా మీ దగ్గర లేకపోతే వచ్చింటారన్న మీరు, నాకు తెలుసా, నా నమ్మకం ఉంది.
నేను వస్తాను, తప్పకుండా తప్పకుండా వచ్చి నేను కలుస్తాను.
అన్నా,
అంటే కొద్దిగా లేచి నుంచొని
నువ్వు నన్ను కలవాలి.
ఖచ్చితంగా అన్న, నేను వస్తానన్నా.
కౌశిక్ కౌశిక్ కౌశిక్, ఒక్క సెకండ్ అమ్మా.
Hello sir, hi sir.
నవ్వుతుంటే బాగున్నావు.
Thank you so much అన్న. మిమ్మల్ని చూస్తానని చెప్పి అస్సలు అనుకోను కూడా అనుకోలేదన్నా.
భలేవాడు భలేవాడు. నేను మాట్లాడకపోతే ఎట్లా నీతో?
లేదన్నా, అసలు ఎక్స్పెక్ట్ బాగున్నానన్నా, నేను ధైర్యంగా ఉన్నాను, ఏం ప్రాబ్లం లేదు.
ఎలా ఉన్నావు? ఎలా ఉన్నావు కౌశిక్? Very good, very good, very
నేను త్వరలోనే treatment తీసుకుని తొందరగా బయటకు వస్తానన్నా. ఫస్ట్
వస్తావు, ఖచ్చితంగా వస్తావు. మనం కలవాలి, నువ్వు దేవుడు చూడాలి.
దేవరా సినిమా ఖచ్చితంగా
సినిమా ఇవన్నీ తర్వాత, సినిమా ఇవన్నీ తర్వాత అలాగే ఉంటాయి. కానీ నువ్వు ఫస్ట్ ధైర్యంగా బయటికి రావాలి. అమ్మా నాన్న కోసం
ఖచ్చితంగా వస్తానన్నా.
సినిమాలు ఇవన్నీ తర్వాత చూసుకుంటాం. ఇవన్నీ కానీ
తీస్తావా?
నువ్వు జాగ్రత్త. నాకు.